అల్లు అర్జున్ గారికి నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. పోలీసు వారు అల్లు అర్జున్ గారిని చంచల్గూడ జైలుకి తీసుకెళ్లారు. ఇక హైకోర్టు తీర్పు క్యాష్ క్వాష్ పిటిషన్ పైన ఎప్పుడు వస్తుందో అర్థం కాని సిచ్యువేషన్లో అల్లు అర్జున్ గారి అభిమానులు, అల్లు అర్జున్ గారి కుటుంబ సభ్యులు అందరూ ఒక్కసారిగా ఏమవుతుందో అర్థం కాని షాకింగ్ మోడ్లో ఉన్నప్పుడు ఒక్కసారిగా హైకోర్టు అల్లు అర్జున్ గారికి బెయిల్ ఇవ్వడం జరిగింది. ఆ బెయిల్ ఇచ్చినప్పుడు పూర్తి స్థాయిలో పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచేమో ఆ ప్రభుత్వం తరపున లాయర్లు వచ్చేసరికి ఎవరైతే ఘటన సంబంధించిన ఇష్యూ బేస్డ్ మీద వాళ్ళు మాట్లాడుతూ ఏం సెలబ్రిటీ అయితే బెయిల్ ఇవ్వాలా ఇట్లా ఇదని మాట్లాడుతున్నప్పుడు అల్లు అర్జున్ గారి తరపున నిరంజన్ రెడ్డి అని చెప్పి ఒక లాయర్ మన వైసీపీకి తరపున ఆయన ఎంపీగా ఉన్నాడు, రాజ్యసభ ఎంపీ. ఆయన అద్భుతమైన పాయింట్స్ తోటి అక్కడ బెయిల్ అనేది తీసుకురావడం జరిగింది. ఆయన పూర్తిగా అల్లు అర్జున్ గారికి ఏదైతే ఇప్పటికిప్పుడు తక్షణమే క్యాష్ పిటిషన్ పైన ఇప్పటికిప్పుడు బెయిల్ వచ్చేలా చేయడం మాత్రం ఆయన క్రెడిటే. Because ఎందుకంటే ఈ దేశంలో ఇటువంటి ఘటనలు ఎన్నో జరిగినాయి, కానీ ఏ ఒక్కరు కూడా పూర్తి స్థాయిలో దాని మీద చర్యలు వాళ్ళ మీద తీసుకోవాలి, ఒక్క అల్లు అర్జున్ గారికి తప్పించి. ఎందుకు ఇలా జరిగిందని చెప్పి పూర్తి స్థాయిలో ఒక్కొక్కరికి ఒక్కొక్కరు shocking mode shocking mode because ఎందుకంటే మన రాష్ట్రంలోనే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు తన సినిమా స్కోప్ లాంటి వీడియోల కోసం ఇరవై తొమ్మిది మంది గోదావరి పుష్కరాల్లో బోయపాటి సీను డైరెక్షన్లో చంపేయడం జరిగింది. ఆయన బయటకు వచ్చి ఏమంటాడు? కుంభమేళ చనిపోలే, జగన్నాథ రథ రథ చక్రాల్లో చక్రాల్లో చచ్చిపోలే, ఏం జరిగిందండి ఇక్కడ, మీరు ఎందుకు రాదాన్ని చేస్తారని నాడు అన్నారు. తర్వాత ఇంకొకటి వచ్చేసి లేకి కందుకూరు ఎనిమిది మంది చనిపోయారు చంద్రబాబు నాయుడు గారి ప్రసంగం టైంలో. గుంటూరులో తొక్కిసలాట్లో ముగ్గురు. టోటల్గా చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో దానికి బాధ్యత వహించాలి. పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేశారండి? ఇక సెలబ్రిటీ హోదాలో ఒక వ్యక్తి అక్కడికి వెళ్ళినప్పుడు వస్తారు, ఏదైతే తొక్కిసలాట జరిగే అవకాశం ఉంది పోలీసు వారికి వాళ్ళు విజ్ఞప్తి కూడా చేశారు ఆ సంధ్యా థియేటర్లో. అది దాచిపెట్టి అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారు మీ వైఫల్యాన్ని కప్పించుకోవడానికి. ఇది ఏ రాజకీయ కోణంలో మనం చూడవచ్చు? పూర్తి స్థాయిలో అల్లు అర్జున్ గారిని టార్గెట్ చేసుకుంటూ ఆడిన ఈ గేమ్ అనేది నిజంగా ప్రజలకు అర్థమైంది. వన్స్ అగైన్ నిరంజన్ రెడ్డి గారికి అయితే నిజంగా చెప్పాలంటే కృతజ్ఞతలు చెప్పాలి, అభినందనలు చెప్పాలి. కృతజ్ఞతలు ఎందుకంటే ఒక అమాయకుని బలి చేస్తున్నారని ఆయన కాపాడాడు, ఆయన వాదించిన విధానంతో. అభినందనలు, ఇంకా మీరు ముందుకెళ్ళాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.